హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ అటుకుల ఉప్మా. ఈ అటుకుల ఉప్మా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేస్తారు. అంతేకాకుండా కేవలం ఐదు నిమిషాల్లోనే రెడీ అవుతుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం ఇక్కడ నేను గట్టి అటుకులని ఒక రెండు సార్లు కడిగి ఇలా పక్కన పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉప్పు, తాలింపు గింజలు, వేరుశెనగ పప్పులు, పసుపు, ఆయిల్, కరివేపాకు, అలాగే ఒక లెమన్. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. దీనిలోనే వేరుశనగపప్పును కూడా వేసుకొని వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. మీ దగ్గర బఠానీ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి వీటిని బాగా కలుపుకొని కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళా కలుపుకొని దీనిలో పసుపు పావు స్పూన్ వేసుకోవాలి. అలాగే ఉప్పు హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఇవంతా కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న అటుకులని దీనిలో వేసుకోవాలి.
ఈ అటుకుల ఉప్మా అనేది కేవలం ఐదు నిమిషాల్లో రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ అటుకులకి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నిమ్మరసం కూడా వేసుకోవాలి. నిమ్మరసం వేయటం వలన టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి మనం తయారు చేసి పెట్టుకున్న అటుకుల ఉప్మాని తీసుకోవాలి. ఈ అటుకుల ఉప్మా అనేది వేడివేడిగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.